జై శ్రీరామ్. దృశ్యాదృశ్య విభూతి పావనకరీ బ్రహ్మాండ భాండోదరీ లీలానాటక సూత్రఖేళనకరీ విజ్ఞాన దీపాంకురీ శ్రీ విశ్వేశ మనః ప్రమోదనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాందేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ. ఏడు వందల మహామంత్రాలు నిక్షిప్తమై ఉన్నటువంటి మహామహిమాన్వితమైనటువంటి నామం కాశీ. అటువంటి కాశీనామాన్ని మనం నిత్యము జపిస్తున్నాము, స్మరిస్తున్నాము. ఇక కాశీలో అనేక అద్భుతమైనటువంటి విశేషాలున్నాయి. అందులో ఒకటి కాశీ విశ్వనాథుడి యొక్క తల్లి. నిన్న మీకు నేను దర్శనం చేయించాను. విశ్వభుజాదేవి ఆ తల్లి పేరు. ఆశ్చర్యం, చాలా మందికి తెలియదు. విశ్వనాథుడికి తల్లి ఉన్నట్లు ఎవరికీ తెలియదు. ఇక రెండవ ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే కాశీ విశ్వనాథుడికి చెల్లెలు కూడా ఉంది. ఆ చెల్లెలి పేరు గవ్వలమ్మ. అద్భుతం, చాలా విశేషం. కాశీలో కల్పవృక్షం ఉంది. ఎన్నో అద్భుతాలు ఉన్నాయి, ఒక్కటి కాదు. అవన్నీ చెప్తూ పోతే మనం అమ్మ గురించి తెలుసుకోవాలి. సౌందర్య లహరిలోని మనం మూడవ శ్లోకాన్ని తెలుసుకోవాలి. ఇప్పుడు కాశీకి వచ్చిన వాళ్ళు కాశీ విశ్వనాథుడి తల్లి అయినటువంటి విశ్వభుజాదేవిని దర్శనం చేసుకోవాలి. దివోదాస్ మహారాజు ప్రతిష్ఠించినటువంటి శివలింగము ప్రథమ విశ్వనాథలింగం. ఇక ఆది అన్నపూర్ణ, ఈ మూడు చాలా విశేషం. విశ్వ విశాలాక్షి అమ్మవారి ఆలయం పక్కన ధర్మేశ్వర స్వామివారి ఆలయం ఉంటుంది. ఆ ఆలయం పక్కనే ఈ విశ్వభుజాదేవి, ఆది అన్నపూర్ణ, ఆశా వినాయకుడు, తర్వాత దివోదాస్ మహారాజు ప్రతిష్ఠించినటువంటి శివలింగం ప్రథమ విశ్వనాథలింగం. వీటిని తప్పకుండా దర్శనం చేసుకోవాలి. ఇక ఇంకొక అద్భుతమైనటువంటి విషయం కాశీ గురించి మళ్ళీ చెప్తాను, మర్చిపోతాను నేను. ఇది ఇంతకుముందు నేను చెప్పిందే. మామూలుగా మనమందరం దేవతలు, మనుషులు, ఋషులు అందరూ కూడా శివలింగ ప్రతిష్ఠ చేస్తారు, ఈ విషయం తెలిసిందే. కానీ శివుడే శివలింగ ప్రతిష్ఠ చేయటం ఆశ్చర్యం. కాశీలో ఆ ఆశ్చర్యం ఉంది. కాశీ విశ్వనాథుడు శివలింగ ప్రతిష్ఠ చేశాడు.
ఆ శివలింగం పేరు అవిముక్తేశ్వర లింగం. అత్యంత శక్తివంతమైంది. విశ్వనాథ లింగాన్ని సేవించటం ఎంత విశేషమో ఆ అవిముక్తేశ్వర లింగాన్ని సేవించటం అంత విశేషం. ఇక ఈరోజు మనం సౌందర్య లహరిలో మూడవ శ్లోకాన్ని తెలుసుకుందాము. చాలా శక్తివంతమైంది. ఇందులో మనకు ప్రధానమైనటువంటి కోరికల్ని తీరుస్తుంది ఈ శ్లోక పారాయణ. అవేమిటో ఇప్పుడు తెలుసుకుందాము. ముందు భక్తితో ఈ శ్లోకాన్ని వినండి. చాలా శక్తివంతమైంది ఈ శ్లోకం. అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీప నగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మ జలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. చూడండి, మన గురువుగారి పాదాలు వదిలిపెట్టకూడదండి అసలు. ఎన్ని శ్లోకాలు అందించారో మన సనాతన ధర్మానికి. ఈ శ్లోకం అర్థం ఏంటంటే అమ్మవారి చరణ ధూళి మహిమను తెలియజేస్తోంది ఈ మూడవ శ్లోకం. ఈ చరణ ధూళిని పెట్టుకోవడం వల్ల, చరణ ధూళి అంటే అమ్మవారి పాదపద్మాలకి మనం కుంకుమను అర్చన చేసుకోవాలి. మన దగ్గరలో ఆలయాలు ఉంటాయి కదా, ఆ ఆలయంలోకి వెళ్ళి మనం కాస్త మంచి చక్కని కుంకుమ, స్వచ్ఛమైన కుంకుమ, ఒరిజినల్ కుంకుమ తీసుకొని వెళ్ళి అమ్మవారి పాదాలకి దేవి ఖడ్గమాలతో కానివ్వండి, లలితా సహస్రంతో కానివ్వండి, ఒక అష్టోత్తరం లలితా అష్టోత్తరంతో కానివ్వండి, ఏదో ఒక అష్టోత్తరంతో అమ్మవారి పాదాలకు కుంకుమను అర్చన చేయించుకోవాలి. ఆ అర్చన చేసినటువంటి కుంకుమను తెచ్చుకోవాలి. శ్రీచక్రానికి కానీ అమ్మవారి పాదాలకు కానీ అర్చన చేసిన కుంకుమ తెచ్చుకొని ఆ కుంకుమను ధరిస్తూ ఉండాలి. ఎందుకంటే ఆ చరణ ధూళి చాలా విశేషం. ఆ కుంకుమలో ఇంకా అమ్మవారి పాదాలకు అర్చన జరిగిందంటే అది మొత్తం కూడా చరణ ధూళి అవుతుంది, అమ్మవారి చరణ ధూళి. ఆ కుంకుమను తెచ్చుకొని ఈ శ్లోకం, ఇప్పుడు నేను చదివినటువంటి సౌందర్యలహరిలోని శ్లోకాన్ని ఒకసారి కానీ, మూడు సార్లు కానీ, ఐదు సార్లు కానీ, పదకొండు సార్లు కానీ ఇలా కుంకుమను చేతిలో పట్టుకొని ఇలా పెట్టుకోవాలి భ్రూమధ్యంలో. ఎటువంటి ఫలితాలు కలుగుతాయో చూడండి ఈ పారాయణ చేసి ఇలా చేయటం వల్ల. మనిషి మనిషి యొక్క లోపల గూడు కట్టుకొని ఉన్న అజ్ఞానమనే చీకట్లు తొలగిపోతాయి ఈ విధంగా అమ్మవారి చరణ ధూళి పెట్టుకోవటం చేత. ఇక దానికి ఒక ఉదాహరణ ఎలా తొలగుతాయి అంటే, చీకటిలో ఉన్న పట్టణం సూర్యుడు ఉదయించగానే చకచకా వేగంగా చీకటి ఏ విధంగా తొలగిపోయి వెలుతురు వస్తుందో అలా వస్తుంది. ఒక పట్టణం సుమారు ఉదయం ఐదింటి ప్రాంతంలో చీకటిగా ఉంటుంది. కాస్త చూస్తూ ఉండగానే మనకు వెలుతురు వచ్చేస్తుంది, ఆ చీకటంతా పోతుంది, చీకటంతా పోయి వెలుతురు వచ్చేస్తుంది. అలా మన లోపల ఉన్నటువంటి అజ్ఞానం అనే చీకట్లు కూడా అమ్మ అనుగ్రహంతో మొత్తం తొలగిపోతాయట. తొలగిపోయి జ్ఞాన జ్యోతి వెలుగుతుంది. అంటే విశేషమైనటువంటి మేధా సంపత్తి పెరుగుతుంది. ఇక రెండవ కోరిక చూడండి, మందబుద్ధి గల వాళ్లను జడులు అంటారు. అలాంటి జడులకు అమ్మవారి చరణ ధూళి చైతన్యాన్ని కలిగిస్తుంది. ఇక ఈ కుంకుమని ఈ శ్లోకం చదువుతూ పెట్టుకోవడం చేత మందబుద్ధి ఉన్నటువంటి పిల్లలు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, మందబుద్ధి అంటే మరీ పూర్తిగా ఆ బుద్ధి కుశలత లేకపోవడం అని కాదు, అలాంటి వాళ్ళకు కూడా ఈ చరణధూళి విశేషమే. ఈ మధ్య ఏంటో కాస్త మతిమరుపు ఎక్కువైందండి అనే వాళ్ళు కూడా కనిపిస్తూ ఉంటారు మనకు పెద్దవాళ్లలో కూడా. ఇక పిల్లలు కూడా చదువుతున్నారు కానీ గుర్తుండడం లేదండి, వాళ్ళు విద్యలో రాణించటం లేదు, ఏం చేస్తే బాగుంటుంది అనేటటువంటి ప్రశ్నలు కూడా ఉదయిస్తూ ఉంటాయి, అడుగుతూ ఉంటారు నన్ను. వాళ్ళందరికీ ఇదే సమాధానం, అమ్మవారి చరణ ధూళి అంటే ఆ కుంకుమని ఈ శ్లోకం చదువుతూ మీరు పారాయణ చేసి పెడుతూ ఉండండి ప్రతిరోజు. పిల్లలు చక్కని మేధస్సు కలుగుతుంది, పిల్లలకి విద్యలో ఉత్తీర్ణులు అవుతారు. ఇక పెద్దవాళ్ల యొక్క బుద్ధి కుశలత కూడా పెరుగుతుంది, విశేష ఫలితాలు కలుగుతాయి. ఇక మూడవ వాక్యం ఏం చెప్తోందంటే ఈ శ్లోకంలో, దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మ జలధౌ. దరిద్రుల పట్ల అమ్మ చరణ ధూళి చింతామణి వరుస లాంటిది. మామూలుగా ఒక చింతామణి మన చేతిలో పట్టుకొని ఫలానా కోరిక నెరవేర్చు తల్లి అని అనగానే ఆ చింతామణి మనల్ని అనుగ్రహించేస్తుంది. ఇక అనేక చింతామణులు దొరకటం ఎంత విశేషమో అంతటి విశేషమట అమ్మవారి చరణధూళి. అంతటి మహిమ గలది ఆ యొక్క చరణధూళి. ఆ చరణధూళిని పెట్టుకోవడం చేత దారిద్ర్య బాధ తొలుగుతుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. సామాన్యమైనటువంటి విషయం కాదు అమ్మ చరణధూళి అంటే అంత విశేషం. అజ్ఞానం అనే చీకట్లను తొలగిస్తుంది, ఇక బుద్ధి కుశలతను అనుగ్రహిస్తుంది. మందబుద్ధి గల వాళ్ళకి బుద్ధి కుశలతను అనుగ్రహిస్తుంది ఈ శ్లోకం. ఇక దారిద్ర్యంతో బాధపడే వాళ్ళకి చింతామణుల వరుస లాంటిది ఈ యొక్క అమ్మవారి చరణధూళి. ఇక నాలుగవది చాలా ప్రధానమైంది. మనుషులు ఎవరూ కూడా దీని మీద దృష్టి అంతగా పెట్టరు, ఏమో వస్తే వస్తుంది లేకపోతే లేదన్న భావంలో ఉంటూ ఉంటారు. కానీ చాలా ప్రధానమైనటువంటి కోరిక ఇది. అదేమిటంటే జనన మరణాలను సంసార చక్రం అని అంటారు, సంసార సముద్రం అని, సంసార సాగరం అని అంటారు. ఈ సంసార సముద్రం చాలా లోతుగా ఉంటుంది. సముద్రం ఎంత లోతుగా ఉంటుందో అందరికీ తెలిసిందే. ఆ సంసార సాగరంలో ప్రతి జీవి పడిపోతున్నారు. పడిపోయి అంతు తెలియటం లేదు, లోతుకు వెళ్ళిపోతున్నారు, ఎలా బయటికి రావాలో తెలియటం లేదు. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయాపారే పాహిమురారే అని అంటారు మన గురువుగారు. పుడుతున్నారు, మరణిస్తున్నారు, పుడుతున్నారు, మరణిస్తున్నారు. ఇలా అనేక జన్మలు అయిపోయాయి ఇప్పటికి మనకి. మనకు దాని మీద తెలియదు, దృష్టి ఉండదు కూడా. మరి ఎలా కృపయాపారే పాహిమురారే, స్వామి రక్షించు, నేను ఈ యొక్క సంసార సాగరంలో పడిపోయాను, దిక్కు తోచటం లేదు, నన్ను రక్షించు అని చెప్పి ఆ శ్లోకం అర్థం. ఇక అమ్మవారి చరణ ధూళి సంసార సాగరంలో పడి దిక్కుతోచని వాళ్ళకి వరాహస్వామి వారి యొక్క కోర వంటిదట. వరాహస్వామి వారు తన కోరలతో భూమిని రక్షించాడు, సము అటువంటి కోర వంటిదట. అలా రక్షిస్తుంది మనల్ని, ఆ భక్తుల్ని. అమ్మవారి చరణాల్ని పట్టుకొని ప్రతిరోజు ఈ శ్లోకాన్ని చదువుతూ చరణ ధూళిని పెట్టుకున్న వాళ్ళకి ఈ సంసారం అనేటటువంటి సాగరంలో నుంచి బయటికి లాగేస్తుంది తల్లి. అంటే మోక్షాన్ని అనుగ్రహిస్తుంది. తన చరణాల చరణ సన్నిధిలో శాశ్వతమైనటువంటి స్థానాన్ని అనుగ్రహిస్తుంది. అంటే ఇంక మళ్ళీ పుట్టవలసినటువంటి అవసరం ఉండదు. అది చాలా ముఖ్యం ప్రతి మనిషికి కూడా. వంద సంవత్సరాలు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో పిల్లాపాపలతో సుఖంగా వర్ధిల్లడం ఎంత ముఖ్యమో, వంద సంవత్సరాల తరువాత ఈ శరీరాన్ని వదిలిపెట్టిన తరువాత మోక్ష సాయుధ్యాన్ని పొందటం అంతే ప్రధానం. కానీ దాని మీద అంతగా ఎవరు దృష్టి పెట్టరు. ఈ శ్లోకాన్ని పారాయణ చేసే వాళ్ళకి అజ్ఞానం నశిస్తుంది, జడత్వం నశిస్తుంది, మందబుద్ధి పోతుంది, దారిద్ర్య బాధ తొలుగుతుంది, సంసార సముద్రం నుండి రక్షింపబడతారు, మోక్షం లభిస్తుంది. ఈ ఒక్క శ్లోకంలో మన గురువుగారు అన్నీ అందించారు, మార్గాన్ని తెలియజేశారు. ఏం చెయ్యాలి అనేటటువంటి మార్గం. ప్రతి మనిషికి కూడా ఆధ్యాత్మిక సాధన ఏదైతే ఉందో అది చాలా ముఖ్యమైంది. ఆ మార్గం ఏమిటి, వీటన్నిటికీ ఈ సమస్యలకు పరిష్కారం ఏమిటి అనేటటువంటి మార్గాన్ని మన గురుగారు తెలియజేశారు. ఈ శ్లోక పారాయణ అత్యంత విశేషమైంది. అందరూ కూడా ప్రతిరోజు కనీసం ఒక్కసారి ఈ మూడవ శ్లోకం సౌందర్యలహరిలో మూడవ శ్లోకాన్ని పారాయణ చేస్తూ ఉండండి భక్తితో. కుంకుమను పెట్టుకోండి, చాలా ముఖ్యమైంది కుంకుమ ధారణ.
చాలా శక్తివంతమైంది. ఒకవేళ మనం వెళ్లే దారిలో ఏదైనా అకాల మృత్యు ఏదైనా ఉన్నా కూడా అది తొలగిపోతుంది, మన దగ్గరికి రాదు అకాల మరణం. నిండు నూరేళ్లు క్షేమంగా జీవించాలి. ఎంత శ్రమపడి భూమి మీదకి వచ్చాం. నవమాసాలు తల్లి మోసి మనల్ని కంటుంది. మనము తల్లి గర్భంలో గర్భ నరకం అనుభవించాం, అనేక బాధలు అనుభవించి బయటికి వచ్చాం. స్వామి నన్ను ఈ గర్భ నరకం నుంచి బయటికి తోసేయి, బయటికి పడింది మొదలుకొని నేను నిన్నే ధ్యానిస్తూ ఉంటాను విశ్వనాథ, విశాలాక్షి తల్లి నన్ను బయటికి తోయండి. నేను జన్మించి ముందు మొదలుకొని ఇక మీ నామాన్నే జపిస్తూ మోక్షాన్ని పొందుతాను, నన్ను అనుగ్రహించండి అని చెప్పి ప్రార్థి ప్రార్థిస్తారట ప్రతి జీవి కూడా తల్లి గర్భంలో ఉన్నప్పుడు. కాబట్టి అటువంటి అద్భుతమైనటువంటి శ్లోకాన్ని మన గురువుగారైనటువంటి ఆదిశంకరుల అనుగ్రహం చేత తెలుసుకోగలిగామని చెప్పి భక్తులకు తెలియజేస్తూ ఇంకొకసారి ఈ శ్లోకాన్ని వినిపిస్తాను. అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీప నగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మ జలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. కాశీ అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు. ఆయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు, మనోభీష్ట సిద్ధిరస్తు అని కాశీ నుండి భక్తులందరినీ ఆశీర్వదిస్తూ రేపు అమ్మవారి యొక్క చల్లని చూపుల మహిమను తెలియజేసినటువంటి సౌందర్య లహరిలోని అద్భుతమైనటువంటి శ్లోకాన్ని తెలియజేస్తానని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్. విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం.